కార్తీక మాసంలో చేసుకోవాల్సినటువంటి దానములు. కార్తీక మాసంలో మనం షోడశ దానాలు ఏవైనా చేసుకోవచ్చు. మీ యొక్క స్తోమతను బట్టి, మీ యొక్క పరిస్థితులను బట్టి దానం చేయమని శాస్త్రం. కార్తీక మాసంలో దానం చేయమన్నారు కదా అని అప్పు చేసి దానం చేయమని ఎక్కడా చెప్పలేదు. మీకున్నటువంటి పరిధిలో కేవలం బియ్యము కావచ్చు, లేదా కూరలు కావచ్చు. కూరలు అంటే వండినవి కాదు, అంటే కూరగాయలు వంటివి, లేదా మనకి తోటకూర వంటి ఆకుకూరలు కావచ్చు, లేదా ఇవి కూడా కుదరని పక్షంలో వేరే ఏ దానం చేసేటువంటి ద్రవ్యం అంటే ఏదైనా మీరు వారికి ఆహారానికి సరిపడేటువంటి ద్రవ్యాన్ని కావచ్చు, అది దానము చేయవచ్చు. దీనితో పాటు మీ దగ్గర ఏదైనా ధనం ఉన్నట్లయితే కొంచెం అధికంగా ఇబ్బందులు లేనటువంటి పరిస్థితులు ఉంటే సువర్ణ దానం, భూదానం, గోదానం వంటి దానములు చేయడానికి కార్తీక మాసం ఉత్తమం. ఎవరికైనా వివాహం, బీదవారు వివాహం చేసుకోవాలనుకుంటున్నప్పుడు వారి దగ్గర దానికి తగ్గ స్తోమత లేనటువంటి వారు, అలాగే ఎవరైనా ఆడపిల్లలకి తల్లిదండ్రులు వంటివి లేని వారికి అటువంటి పిల్లకి కన్యాదానం వంటి ఇలాంటి కార్తీక మాసంలో చేయడం వల్ల దానికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని. ఎంతో మంది బీద బ్రాహ్మలు ఎవరైతే ఉపనయనం చేసుకుందాం అనుకుని ఉపనయనం చేసుకోలేనటువంటి స్తోమత లేనటువంటి వారికి కూడా కార్తీక మాసంలో వారికి ఉపనయనం వంటివి వాటికి సహాయం చేసినట్లయితే ఖచ్చితంగా దానికి విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో షోడశ దానాల్లోకి సంబంధించినటువంటి ఏ దానమైనా ఆచరించవచ్చు. పుస్తక దానాలు వంటివి, పుస్తకం అంటే వేదం, వేదాంగం, శాస్త్రం అంటే జ్యోతిష్యం వంటి వాటికి సంబంధించినటువంటి పుస్తకాలను ముద్రించడం, అటువంటి దానం ఇవ్వడం వంటివి చేయడం చేత విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని తెలియజేస్తున్నాను.